చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సూరారంలో ఆర్టీసీ బస్సు బీభత్సం సృష్టించింది. నలుగురి పరిస్థితి అయితే దారుణంగా ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఆర్టీసీ బస్సు మొత్తం అంతా కూడా మొత్తం డివైడర్ అయితే ఢీకొట్టుకుని మొత్తం పచ్చడి పచ్చడి అయితే అయిపోయింది. హైదరాబాద్ సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో సాయంత్రం ఆర్టీసీ బస్సు బీభత్సం సృష్టించింది. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా బస్సు డివైడర్ను ఢీకొట్టింది ప్రయాణికులు అయితే ఆరోపిస్తున్నారు. ఈ ఘటనలో బస్సులో ప్రయాణిస్తున్న వారిలో నలుగురికి తీవ్ర గాయాలైనట్లు కూడా తెలుస్తూ ఉందన్నమాట. బస్సు ప్రమాదంతో బహదూర్పల్లి చౌరస్తా నుంచి సూరారం వరకు కూడా ట్రాఫిక్ మొత్తం అంతా జామ్ అయితే అయిపోయింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ని అయితే నియంత్రించారు. జీడిమెట్ల డిపోకు చెందిన బస్సు గండి మైసమ్మ నుంచి సికింద్రాబాద్ వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం అయితే జరిగిందన్నమాట. ఇక్కడ మీరు చిత్రంలో చూడొచ్చు. సో మొత్తం మీద ఏ విధంగా జీడిమెట్ల డిపోకు సంబంధించిన బస్సు అనమాట ఇది. మొత్తంగా ఏకంగా రోడ్డు మీద కాకుండా ఏకంగా డివైడర్ మీదకి అయితే ఎక్కేసింది. సో ప్రమాదం అయితే జరిగింది. నలుగురు పరిస్థితి అయితే సో నలుగురికి అయితే బాగా ప్రమాదం అయితే జరిగిందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఇప్పుడు నాకు లేటెస్ట్ అప్డేట్ అనమాట ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.